సింగరేణి వస్తే అభివృద్ధి వస్తుందనుకున్నారు. కానీ ఊరు వల్లకాడుగా మారింది. గ్రామం శవాల దిబ్బయింది. అవును, Singareni silo bunker pollution, OC బ్లాస్టింగ్లతో మరణ మృదంగం మోగుతోంది. ఒకరు ఇద్దరు కాదు, మూడేళ్లలో 50 మందికి పైగా మృత్యువాత పడడం ప్రమాద ఘంటికలు మోగిస్తోంది. ఓపెన్ కాస్ట్ మైనింగ్తో బతుకు దుర్భరంగా మారుతున్న తీరును, పచ్చని పల్లెల్లో ఎగజిమ్ముతున్న నల్లని దుమ్ముతో జనం అనుభవిస్తున్న నరకాన్ని మీ ముందుంచే ప్రయత్నమే ఈ వారం Reporter's Special.
గ్రామం కాదు, మరణ మృదంగం.
మా పొలాలు ఇచ్చి ఒక తప్పు చేశారు తెలిసి తెలియక.
ఊర్లో అడుగు పెట్టాలంటే భయం భయం.
మా ప్రాణాలు మాకు దక్కివని మేము వేడుకుంటున్నాం.
ఊరును శవాల దిబ్బగా మారుస్తున్న సింగరేణి కాలుష్యం.
మన వెనక కనిపిస్తున్నటువంటిది సింగరేణి సైలో బంకర్. ఈ సింగరేణి రావటం వల్ల ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు చాలా ఆనందం వ్యక్తం చేశారు. ఎందుకంటే దీనివల్ల తమకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు పెరిగి ఈ ప్రాంతం మొత్తం కూడా అభివృద్ధి చెందుతుందనేది సంతోషపడ్డారు. కానీ ఇప్పుడు ఇదే సింగరేణి సైలో బంకర్ వల్ల తమ ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయి, శవాలు దిబ్బగా మారిపోతుంది ఈ ప్రాంతం మొత్తం కూడా. ఈ 3 సంవత్సరాలలో దీని పొల్యూషన్ వల్ల, బ్లాస్టింగ్ వల్ల దాదాపుగా 50 మందికి పైగా మృతి చెందారు. ఇప్పుడు ఇంటికొకళ్ళు బాధితులు అనారోగ్య బారిన పడినటువంటి పరిస్థితి ఉంది.
మూడేళ్లయింది ఈ ఊరిలో ఒక శుభకార్యం జరిగి, మూడేళ్లయింది ఈ ఊరిలో ఒక పెళ్లి బాజా మోగి. ఈ ఊరికి పిల్లనివ్వడానికే భయపడిపోతున్నారు చుట్టుపక్కల గ్రామాల వారు. కారణం వరుస మరణాలు.
పెళ్ళిళ్ళకి ఇంకెవరు వస్తారు సార్? అసలు పెళ్ళిళ్ళకి కూడా ఎవరు రాడు. ఎందుకంటే మా పిల్లల్ని చేసుకోవాలన్నా ఎవడ ముందుకు రావట్లేదు. మా పిల్లల్ని బయట వాళ్ళు మా పిల్లగాళ్ళని చేసుకోవాలన్నా కానీ వాళ్ళు పిల్లల్ని వేయటానికి ఈ మనిషిని చూసి కూడా వాళ్ళు జడిచిపోతున్నారు.
పచ్చని పొలాలు, ఉన్నదాంట్లో హాయిగా బతికే మనుషులతో కిష్టారం ఒకప్పుడు సంతోషంగా ఉండేది. కానీ అదంతా గతం. ఇప్పుడు ఆ నవ్వులు లేవు. ప్రతి ఇంట్లో ఒక విషాద గాథ.
చెవులు పోట్లు వస్తాయి, కళ్ళు మసగ్గుంటాయి, తలనొప్పి వచ్చింది, కాళ్ళు నొప్పులు వస్తాయి. ఇక శరీర భాగం అంతా బాధే.
ఎందుకు ఇన్ని సమస్యలు వచ్చినాయి అంటే?
ఎన్ని సమస్యలు అంటే ఈ సైనా బంకర్ వల్ల ఆ దుమ్ము ధూళి మా మీద వచ్చి పడి ఆ నీళ్ళు కూడా మంచిగా కాక దురద, శరీరం అంతా దురద, మచ్చలు, ఇట్లా మేము వ్యాధులతో బాధలతో బాధపడుతుంటే మరి ఆ సింగరేణి వాళ్ళకి కొంచెం కూడా జాలి దయ లేదు.
అభివృద్ధి జరగాల్సిందే. దేశానికి వెలుగులు ప్రసాదిస్తున్న ఘనత సింగరేణిదే. కానీ కిష్టారం గ్రామంలో మాత్రం సింగరేణి కాలుష్యం చీకట్లు మిగులుస్తోంది, బతుకులు బుగ్గిపాలు చేస్తోంది.
మేము లేని వాళ్ళమండి. మేము అసలు హాస్పిటల్, పెద్ద హాస్పిటల్కి వెళ్ళమంటున్నారు. చూపించుకునే స్తోమత కూడా మాకు లేదు. మేము ఏం చేయాలి, ఎటు పోవాలో మాకు అర్థం కావట్లేదు. మా ప్రాణాలైనా మాకు దక్కిండి. ఈ సింగరేణి డస్ట్ నుంచి మా ప్రాణాలు మాకు దక్కివని మేము వేడుకుంటున్నాం. సైలో బంకర్ని తీసేసి, లేకపోతే మాకు పునరావాసం అన్నా కల్పించి మా ప్రాణాలు మాకు దక్కిమని, మా ప్రాణభిక్ష పెట్టమని వేడుకుంటున్నాం, అంతేనండి.
ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలం కిష్టారం గ్రామం అంబేద్కర్ కాలనీ, బీసీ కాలనీలకు మరణ శాసనం రాసింది సింగరేణి కాలుష్యం. ఓపెన్ కాస్ట్ బొగ్గు గన్లకు సమీపంలో ఉన్న ప్రాంతాలు నిత్యం silo bunker pollution, open cast బ్లాస్టింగ్లతో భయభ్రాంతులకు గురవుతున్నాయి. వాటి ద్వారా వచ్చే దుమ్ము, ధూళి, కాలుష్యాలతో ప్రాణాలు పోతున్నాయి.
సింగరేణి సైలో బంకర్ కాలుష్యం వల్ల ప్రతి కుటుంబానికి ఒక బాధితుడు అనారోగ్యం బారిన పడినటువంటి పరిస్థితి. ప్రభుత్వ, ప్రైవేటు ఆసుపత్రుల చుట్టూ తిరిగి వైద్యం చేయించుకునేటువంటి స్తోమత లేక వీళ్ళందరూ కూడా ఈ విధంగా మంచాన పడినటువంటి పరిస్థితి. వేలకు వేలు చికిత్స కోసం ఖర్చులు పెడుతున్నారు. దాదాపుగా ప్రతి ఇంట్లో ఒక్కళ్ళు కాదు, ఇద్దరు కాదు, ఈ కుటుంబంలో అయితే వీళ్ళ ముగ్గురు బాధితులు అనారోగ్యం బారిన పడినటువంటి పరిస్థితి. ఊపిరితిత్తులు కావచ్చు, ఇటు లివర్ కావచ్చు, గొంతు, జాయింట్ పెయిన్స్, గొంతుకు సంబంధించి కొంతమంది మాట్లాడలేనటువంటి పరిస్థితి, నడవలేనటువంటి పరిస్థితి, కదలలేనటువంటి పరిస్థితిలో బాధితులు ఉన్నారు. కొన్ని నెలల పాటు వీళ్ళు ప్రైవేట్ హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ వేలకు వేలు రూపాయలు ఖర్చు పెట్టి చికిత్స చేయించుకుని ఇప్పుడు ఆ స్తోమత లేక మంచానికే పరిమితమైనటువంటి పరిస్థితి.
ఖమ్మం సత్తుపల్లి చుట్టుపక్కల ఏ ఆస్పత్రికి వెళ్ళినా కిష్టారం కాలుష్య బాధితులే. దేశాభివృద్ధికి సహకరించాలన్న సదుద్దేశంతో బొగ్గు తవ్వుకోవడానికి సింగరేణికి ఆ కాలనీలో అవకాశం కల్పించాయి. అయితే తమ ప్రాణాలు పోతున్నా సింగరేణి యాజమాన్యం పట్టించుకోవట్లేదని బాధితులు వాపోతున్నారు. చికిత్స కోసం ఆసుపత్రికి వెళ్లిన వాళ్లు తిరిగి శవాలుగానే వస్తున్నారంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
సింగరేణి సైలో బంకర్ వల్ల, ఈ పొల్యూషన్ వల్ల అనేక మంది ప్రాణాలు కోల్పోయారు. వీరందరితో కూడా ఒకసారి బాధితులతో మాట్లాడదాం. బాధిత కుటుంబాలు వీళ్ళందరూ కూడా చెప్పండి అమ్మా, ఎవరు చనిపోయారు, ఏంటి సమస్య ఏంటి?
మా కూతురండి. అందరికీ నమస్కారం అండి. నా పేరు నాగమణి, మాది కిష్టారం అంబేద్కర్ కాలనీ. ఈ బంకర్ దగ్గర ఉన్న కాలనీ మాదే కాబట్టి మేము మాట్లాడుతున్నాం. కానీ ఆమెకి ఇద్దరు పిల్లలు, ఒక బాబు ఒక కూతురు. తండ్రి ముందే చనిపోవటం జరిగింది, తల్లే పోషిస్తుంది. కానీ ఏమ కూడా ఈ మధ్యకాలంలోనే పాపం బాగా ఈ ఊపిరి పీల్చుకోలేక చాలా తిప్పలబడి చూసేవాళ్ళు లేక, కానీ ఆమెను హాస్పిటల్లో తీసుకెళ్తే ఆమెకి క్యాన్సర్ అని చెప్పడం జరిగింది. ఎంతో వయసు లేదేమో, ఈ మధ్యకాలంలోనే చనిపోయింది.
సత్తుపల్లిలో జనావాసాలకు దగ్గర్లోనే సైలో బంకర్ ఏర్పాటు చేయడం సమస్యకి ప్రధాన కారణం. ఇదే ఇప్పుడు కిష్టారం గ్రామంతో పాటుగా బీసీ అంబేద్కర్ కాలనీల ప్రజలకు శాపంగా మారింది.
బొగ్గులో పనికి పోకుండా జ్వరం వచ్చింది. జ్వరం వచ్చిందని ఇక మేము ఏడాడే మందులు వాడుతున్నాం అయ్యా. ఓ 15 రోజులు అయ్యాక ఇక ఆయన పడుకున్నాడు, పడుకున్నట్టే చచ్చిపోయిండు. మా చిన్న అబ్బాయి ముందు చనిపోయిండండి, చిన్నపిల్లోడు, పెళ్ళి కాకితమే. తర్వాత ఈ నడిపి అబ్బాయి డ్యూటీకి పోయి జ్వరం తగిలింది. బొగ్గులోడు దింపి వచ్చిండు, జ్వరం తగిలిందని సత్తుపల్లి తీసిపోయిన వాడి నుంచి ఖమ్మం అన్నారు. మా చేతుల్లోనే ఊపిరిపోయింది.
2022 మే నెలలో 450 కోట్ల రూపాయలతో సైలో బంకర్ని ప్రారంభించారు. కిష్టారం గ్రామంతో పాటు బీసీ అంబేద్కర్ కాలనీలకు ఈ బంకర్ 100 మీటర్ల దూరంలోనే ఉంది. అంతవరకు ఆనందంగా ఉన్న వీరి జీవితం ఓపెన్ కాస్ట్ మైనింగ్ ఏర్పాటుతో తలకిందులైపోయింది.
2002 సంవత్సరంలో సింగరేణి వచ్చిన తర్వాత సత్తుపల్లి మొత్తం కూడా బొగ్గు సత్తుపల్లిగా మారిపోయింది. కానీ ప్రధానంగా ఆ బొగ్గు గనులు చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల్లో ప్రధానంగా కిష్టారం కానీ బీసీ కాలనీ, దళిత కాలనీ ఉన్నటువంటి వాళ్ళు చాలా సంవత్సరాల నుంచి బాధపడతా ఉన్నారు.
బ్లాస్టింగ్ కారణంగా ఎగిసిపడుతున్న నల్లని దుమ్ము ధూళితో ఆరోగ్యాలు నాశనమైపోయాయి. మూడేళ్లలో గ్రామంలో 50 మందికి పైగా చనిపోయారంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఓపెన్ కాస్ట్ బ్లాస్టింగ్తో పచ్చని పొలాలు నల్లని దిబ్బలుగా మారిపోయాయి. ఎగిసిపడుతున్న దుమ్ము రేణువులతో స్వచ్ఛమైన గాలే లేకుండా పోయింది. ప్రశాంతంగా ఇంట్లో కూర్చుని అన్నం తినడానికే లేదు. కారణం ఎటు చూసినా బూడిద. కాసిన్ని మంచినీళ్లు తాగుదామన్నా బావుల్లో బూడిద. ఎవరిని చూసినా చర్మ సమస్యలు, దురదలు, గొంతు సమస్యలు, కంటి సమస్యలు సర్వసాధారణం అక్కడ. శ్వాసకోశ ఇబ్బందులతో ఊపిరి పీల్చడం కూడా కష్టమైపోతోంది.
మైను పక్కనే ఉంది కదా, మైన్ మామూలుగా అయితే ఒక 10 కిలోమీటర్ల దూరంలో ఉండాలి. మనకు ఒక 2 కిలోమీటర్ల దూరంలో కూడా లేదు. మెయిన్ పొల్యూషను అసలు మామూలుగానే పొల్యూషన్ బాగుంటుంది. ఆ బొగ్గు ఓపెన్ కాస్ట్ అవ్వటం వల్ల ఇంతకుముందు అండర్ గ్రౌండ్ ఉండేది, కొంచెం తక్కువ ఉండేది, దానికి కూడా ఉండేది. కానీ ఇప్పుడు ఓపెన్ కాస్ట్ ఉండటం వల్ల డైరెక్ట్గా సత్తుపల్లి ఊరు మొత్తం దానివల్ల ఇన్వాల్వ్ అవుతుంది. రేజర్ల కావచ్చు, కిష్టారం కావచ్చు.
మైనింగ్ వస్తే తమ ప్రాంతం అభివృద్ధి చెంది తమ బిడ్డలకు ఉద్యోగాలొస్తాయని ఆశపడ్డారు. కానీ ఓపెన్ కాస్ట్ మైనింగ్తో పడరాని ఇబ్బందులు పడుతున్నారు. పంట పొలాలు ఎందుకిచ్చామా అని బాధపడుతున్నారిప్పుడు.
మా వాళ్ళు చేసిన తప్పు ఒకటండి, మా పొలాలు ఇచ్చి ఒక తప్పు చేశారు తెలిసి తెలియక. ఆ తప్పు మేము సరి చేయలేసుకోలేకపోతున్నాం. ఎవరు ఏమి అనలేక ఎవరు కాళ్ళు ఇళ్ళల్లో ఉండి ఇప్పుడు ఈ తట్టుకోలేక రోడ్డు ఎక్కినామండి. మాకు ఏదో ఒకటి సాయం చేసి మాకు ఈ బొగ్గును మారి నుంచి మాకు విడుదల చేయమని అడుగుతున్నాం అయ్యా.
సైలో బంకర్ నుంచి వెలువడే బొగ్గు కాలుష్యంతో కాలనీ మొత్తం నల్లటి దుప్పటి కప్పినట్టు కనిపిస్తోంది. ఒక్కొక్కరిగా అంతు చిక్కని వ్యాధులతో ప్రాణాలు పోతున్నా సింగరేణి అధికారుల నిర్లక్ష్యానికి నిరసనగా 34 రోజులు రిలే నిరాహార దీక్షలు చేపట్టారు. అయినా ఫలితం లేకపోయింది. ఏళ్లు గడుస్తున్నా, గడపకో మనిషి ప్రాణం పోతున్నా సింగరేణి కనికరించలేదు. కిష్టారం పరిసర వాసులకు న్యాయం జరగలేదు. సింగరేణి యాజమాన్యంతో మాట్లాడి సమస్యల్ని పరిష్కరిస్తామని ప్రజాప్రతినిధులు ఇచ్చిన ఎన్నికల హామీలు నెరవేరలేదు. ఇలా అయితే తాము ఎలా బతకాలని ప్రశ్నిస్తున్నారు సైలో బంకర్ బాధితులు. ప్రపంచంలో మరణాన్ని మించిన శిక్ష ఏముంటుంది? కానీ ఊపిరాడని పరిస్థితుల్లో ఈ బతుకు కంటే చావే నయమనుకుని ఆత్మహత్యలు చేసుకున్నవారు కూడా కిష్టారంలో ఉన్నారు. తమ గుండె కోసని, తామనుభవిస్తున్న నరకాన్ని సెల్ఫీ వీడియోలో రికార్డ్ చేసి బలవంతంగా ప్రాణాలు తీసుకున్న ఈ ఉదంతం కన్నీరు పెట్టిస్తుంది.
మాకు మా ఇంటి ముందు నుంచి ఈ బంకర్ తీసేయాలి. ఈ డస్ట్ వల్ల మాకు ఈ వ్యాధులు వస్తున్నాయి. మా పరిస్థితి బాగాలేదు, చాలా ఆరోగ్యంగా ఉన్నాం. పరిస్థితి అటు ఇటుగా ఉంది.
ఎంత దుఃఖం, ఎంత శోకం! తమ కళ్ల ముందు ఆరోగ్యంగా తిరిగిన మనుషులు మూడేళ్లలోనే ఇలా రాలిపోతుంటే కిష్టారం కుంగిపోతోంది.
సైలో బంకర్ పొల్యూషన్తో బాధితులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికే కళ్ల ముందే తమ వారిని కోల్పోయి ఆవేదన చెందుతుండమే కాకుండా ఇప్పుడు ఇంటికొకళ్ళు మంచాన పడి కదలలేని, నడవలేని స్థితిలో ఉన్నారు. ఎప్పుడు ఎవరికి ఏమవుతుందో, ఏం జరుగుతుందనే ఒక ఆందోళన, టెన్షన్లో బిక్కుబిక్కుమంటూ కాలం వెల్లదీస్తున్నారు. ఈ సమస్యకి పరిష్కారం సైలో బంకర్ని పూర్తిగా తొలగించడం, లేదా అది తొలగించినటువంటి పక్షంలో ఈ బాధిత కుటుంబాలు, ఈ కాలనీలు ఏదైతే ఉందో ప్రత్యామ్నాయంగా మెరుగైనటువంటి ప్యాకేజీ ఇచ్చి ఇక్కడి నుంచి తరలించి వీరికి మెరుగైనటువంటి ప్యాకేజీ ఇవ్వాల్సిన అవసరం ఉంది.
వరుస మరణాలు ఇక్కడి వారిని కలచివేస్తున్నాయి. ఓపెన్ కాస్ట్ మైనింగ్ కారణంగా కిష్టారం గ్రామానికి రావాలంటేనే బంధువులు భయపడిపోతున్నారు. ఈ ఊరికి పెళ్లి సంబంధం ఇవ్వమని తెగేసి చెప్తున్నారు.
ముఖ్యంగా మా ఊరికి పిల్లల్ని ఇవ్వాలన్నా కానీ పిల్లని ఇవ్వాలంటే మీది కిష్టారం మేము ఇవ్వమంటున్నారు. మా గృహాలు మంచిగా తిని తినక నిర్మించుకున్నా కానీ అవి శుభ్రంగా ఉండే పరిస్థితి లేదు. మేము ఈ చాకిరీ చేసుకోలేక, ఈ డస్ట్కి కడుక్కోలేక ఆరోగ్యం మాకు క్షీణించిపోతుంది. మా ఊపిరితిత్తుల వ్యాధులు, చర్మ వ్యాధులు, క్యాన్సర్లు ఎక్కువగా అవుతున్నాయి.
ఇన్ని కష్టాలు పడుతున్న తమను కనీసం పాలకులు, అధికారులు కూడా పట్టించుకోవట్లేదని కిష్టారం ప్రజలు వాపోతున్నారు.
ఒకసారి సింగరేణి సైలో బంకర్కి సామూహిక పిండ ప్రదానం చేసి తమ నిరసన వ్యక్తం చేశారు కూడా. రాస్తారోకోలు, ధర్నాలు చేపట్టారు, రోడ్లపై బైఠాయించారు. అయినా సమస్య తీరకపోవడంతో ఇక తమకి దిక్కెవరని ప్రశ్నిస్తున్నారు. ఎవరిని చూసినా చర్మ వ్యాధులు వంటి అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. ఒళ్లంతా పొక్కులొచ్చేసి పుండుల్లా మారిపోతున్నాయి. పిల్లల ఇబ్బందులు మరింత వర్ణనాతీతంగా ఉన్నాయి. పాఠశాలలకు వెళ్లే పిల్లలు కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇంటి నుంచి ముస్తాబై స్కూలుకి వెళ్లిన గంటలోపే మసిబొగ్గుల్లా మారుతున్నారు. కాళ్లకంటుకుంటున్న ధూళిని చూస్తేనే అర్థమవుతుంది ఈ గ్రామంపై బొగ్గు కాలుష్యం ఏ స్థాయిలో పగబట్టిందో అని.
ఇక్కడ పొల్యూషన్ వల్ల చాలా డిసీజెస్ కూడా వస్తున్నాయి. స్కిన్ డిసీజ్లు కానీ, లంగ్స్లో చాలా కోల్ అనేది ఇరుక్కొని వాళ్ళకి లంగ్ ప్రాబ్లమ్స్ కూడా వస్తున్నాయి. ఇక్కడ స్కూల్కి వచ్చినా కానీ ఇన్ని ట్రీస్ ఉన్నాయి, ఇక్కడ పొల్యూషన్ బాగా ఉంటుంది. ఇప్పుడు కాలు కింద మామూలుగా మేము ఫ్రెష్ అయ్యి రెడీ అయ్యి వచ్చినా కానీ ఇక్కడికి వచ్చేసరికి మొత్తం కోల్ అంతా కాలుకే ఉంటుంది, బొగ్గు చాలా అంటుతుంది. కాబట్టి ఇక్కడ పొల్యూషన్ని తగ్గించాలని అడుగుతున్నాము.
ఈ ఊరికి వచ్చినప్పటి నుండి నాకు చాలా జబ్బులు వచ్చాయి. అంటే జలుబు, దగ్గు, ఇంకా జ్వరం కూడా చాలా వచ్చింది. సో సింగరేణి వాళ్ళు ఈ కోల్ని తగ్గియాలని నేను కోరుతున్నాను.
అనారోగ్య సమస్యలు చిన్నారులను చిన్నాభిన్నం చేస్తున్నాయి. చర్మ సంబంధ వ్యాధులతో అల్లాడిపోతున్నారు. ఒంటిపై పుండుల్లా మారుతున్న గాయాలతో స్కూలికి రాలేక, చదువుపై సరిగ్గా దృష్టి పెట్టలేక అవస్థలు పడుతున్నారు. సైలో బంకర్ వల్ల పడుతున్న ఇబ్బందుల్ని దృష్టిలో పెట్టుకుని తమని కాపాడాలని ఇక్కడి వారు వేడుకుంటున్నారు. పిల్లల భవిష్యత్తుని అంధకారం చేయొద్దని ఉపాధ్యాయులు కోరుతున్నారు.
సింగరేణి ప్రాంతంలో ముఖ్యంగా సైలో బంకర్కి చాలా పక్కనే మా స్కూల్ ఉండటం వల్ల బాంబ్ బ్లాస్టింగ్ జరిగినప్పుడు కొన్ని విషవాయువులు మా స్కూల్ వాతావరణంలోకి ప్రవేశిస్తూ ఉంటాయి. దాంతోపాటుగా డస్ట్ మాత్రం కంటిన్యూస్గా పడతా ఉంటుంది.
సత్తుపల్లి జీవీఆర్ ఓసీ నుంచి బొగ్గుని రవాణా చేసేందుకు సింగరేణి సంస్థ కిష్టారం గ్రామం వరకు రైల్వే మార్గాన్ని ఏర్పాటు చేసింది. బొగ్గుని రైలు బోగీలో నింపేందుకు అంబేద్కర్ కాలనీకి సమీపంలోనే బంకర్ని నిర్మించింది. బోగీల్లో బొగ్గు నింపే క్రమంలో నల్లటి దుమ్ము గాల్లో కలిసిపోయి వాయు కాలుష్యానికి కారణమవుతోంది. ఈ కాలుష్యం పక్కనున్న గ్రామంపై పడుతూ ఉండడంతో తీవ్ర ప్రభావం కనిపిస్తోంది.
ఉదాహరణకి డస్ట్ ప్రాబ్లం రావటం వల్ల లంగ్స్ ఎఫెక్ట్ అయిపోతున్నాయి. అదేవిధంగా స్కిన్ ప్రాబ్లమ్స్ కూడా వస్తున్నాయి. ఇట్లా అనేక రకాల సమస్యలు వచ్చి ఎప్పుడూ లేనంతగా సత్తుపల్లి ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు స్కిన్ ప్రాబ్లమ్స్, తర్వాత లంగ్స్ ప్రాబ్లమ్స్, ఐ ప్రాబ్లమ్స్, అదేవిధంగా వాటర్ వల్ల మన గొంతు సమస్యలు ఇలాంటివి ఎదుర్కోవటం జరుగుతుంది.
బంకర్ నిర్మాణ సమయంలో గ్రామస్తులకిచ్చిన హామీని అధికారులు తుంగలో తొక్కారు. బొగ్గు నింపే సమయంలో కనీస కాలుష్య నియంత్రణ చర్యలు కూడా చేపట్టలేకపోతున్నారు. దీంతో ఊరికి ఆనుకునే ఉన్న సైలో బంకర్ గ్రామస్తుల పాలిట మరణ శాసనంగా మారింది.
మేము మొత్తం నలుగురు అండి. ఒక ఆమె తెత్తే మేము బతకాలి. ఇంతకుముందు నేను లారీ డ్రైవర్ చేశాను, విసారం లేకుండా బతికాము. ఈ సైలో బంకర్ వచ్చి మమ్మల్ని ఇబ్బంది పట్టింది.
ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళారా?
హాస్పిటల్కి ఖమ్మం హాస్పిటల్ తిరుగుతుంది సార్. ఖమ్మంలో కూడా మందులు తెస్తున్నా.
ఏమన్నారు?
వాళ్ళు కూడా ఈ నొప్పుల వల్ల, కాలుష్యం వల్ల నొప్పులు వచ్చినాయి అని అన్నారు సార్ డాక్టర్లు. నెల నెల పోయి మందులు తెచ్చుకుంటున్నాం ఉండ.
దీనిపై కిష్టారం గ్రామస్తులు అనేకసార్లు తమ గోడు వెళ్లగక్కినా వినేవారే కరువయ్యారు. ప్రాణం పోయిన ప్రతిసారీ రోడ్డుపైకొచ్చి తమ గళం వినిపిస్తూనే ఉన్నారు.
మరి దీనికి ఏది శాశ్వత పరిష్కారం అనేది మేము ఖచ్చితంగా బాధితులకు మేము ఎప్పుడు అండగా ఉంటాం. బాధితుల సమస్యలు నేను ఒక డాక్టర్గా గమనించిందే నేను. వీళ్ళందరూ కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతా ఉన్నాయి, రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్, క్యాన్సర్స్ ఇట్లాంటివన్నీ ఈ పొల్యూషన్ వల్ల వస్తున్నాయని గమనించే నేను దాన్ని ప్రస్తావించడం జరిగింది. ఖచ్చితంగా కలెక్టర్ గారు కూడా వచ్చి చూశారండి. ఇది దీనికి ఏదైనా శాశ్వత పరిష్కారం చేయాలనే ఆలోచనలోనే ఉన్నాము.
దురదల వంటి సమస్యలే కాదు, గొంతు వ్యాధులు, కండ్ల సమస్యలు వస్తున్నాయి. తలనొప్పి, జ్వరాలు కామన్గా మారిపోయాయి. లంగ్స్ ప్రాబ్లం ప్రధానంగా కనిపిస్తోంది. కొందరు నడవలేని స్థితికి చేరితే ఇంకొంతమంది ఒంటి నొప్పులతో తమ పనులు కూడా తాము చేసుకోలేకపోతున్నారు. చిన్న పెద్ద అన్న తేడా లేదు. బొగ్గు దుమ్ము కారణంగా అనారోగ్యం పాలవుతున్న వారి సంఖ్య రోజురోజుకి పెరుగుతోంది. ఓపెన్ కాస్టుతో నరకం అనుభవిస్తున్నామని ఆవేదన చెందుతున్నారు.
దీని నుంచి డస్ట్ రాకుండా మేము చాలా చర్యలు తీసుకోవడానికి తెలియజేస్తున్నాం. ముఖ్యంగా టోటల్ కన్వేయర్ బెల్ట్ 4.5 కిలోమీటర్లు ఉంటుంది. దాన్ని మొత్తం కూడా కవర్ చేయడం జరిగింది. అలాగే సైడ్లో బంకర్స్ అన్నీ కూడా క్లాడింగ్ అరేంజ్మెంట్స్ అంటే చుట్టూ అంతా కూడా కవర్ చేయడం జరిగింది. అలాగే దానికి వచ్చే ముందే కోల్ని డంపర్స్లో తడపడం జరుగుతుంది. దీనికి కూడా అరేంజ్మెంట్స్ మేము చేయడం జరిగింది. సైలో బంకర్ నుంచి కోల్ లోడ్ చేసే ప్రదేశం ఏదైతే ఉంటుందో అక్కడ అన్ని చర్యలు తీసుకున్నాం.
సైలో బంకర్ కాలుష్యంతో ఎప్పుడు ఎవరి ప్రాణం పోతుందో తెలియని పరిస్థితి. ఈ నేపథ్యంలో సైలో బంకర్నైనా ఇక్కడి నుంచి తరలించండి, లేదంటే తమ గ్రామానికి R&R package కింద పునరావాసమైనా కల్పించండి అని వారు డిమాండ్ చేస్తున్నారు.
కొమ్మేపల్లి గ్రామం, జగన్నాపురం గ్రామాలకి ఏ విధంగా అయితే సహాయం చేసి వాళ్ళని పెళ్ళైన వాళ్ళని కానివ్వండి, 18 సంవత్సరాలు నిండిన వాళ్ళని కానీ ప్రభుత్వం స్పందించి వాళ్ళకి ఎట్లయితే ఇళ్ల స్థలాలు ఇచ్చి ప్యాకేజ్ ఇచ్చిందో ఆ విధంగా ఇస్తే మేము కూడా ఎక్కడికైనా వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నామండి.
సైలో బంకర్ కిష్టారం గ్రామస్తుల పాలిట సైతాన్లా మారింది. ఒకప్పుడు ఈ గ్రామంలో ఏ ఇంట్లో చూసినా చిరునవ్వులు కనిపించేవి. కానీ నేడు ఆ ఛాయలే లేవు. ఎప్పుడు ఏ ఇంట్లో చావు డప్పు మోగుతుందోనన్న కలవరం కనిపిస్తోంది. ఇప్పటికైనా తమ కష్టాలను దూరం చేసి కన్నీళ్లు తుడిచేలా చూడాలని వేడుకుంటున్నారు కిష్టారం గ్రామస్తులు.
ఇప్పటికైనా ప్రభుత్వం అధికారులు స్పందించాలి. ఈ సైలో బంకర్ని మార్చడం లేదా తమని ఇక్కడ నుంచి మార్చి పునరావాసం కల్పించి 2013 భూసేకరణ చట్టం ప్రకారం తమకు మెరుగైన ప్యాకేజీ ఇచ్చి తమ ప్రాణాలని కాపాడాలని ముక్త కంఠంతో నిర్వాసితులందరూ కూడా కోరుతున్నారు. ఇప్పటికైనా సింగరేణి అధికారులు, ప్రభుత్వం స్పందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కెమెరామెన్ అప్పారాతో నారాయణ, TV9, Kistaram, Khammam జిల్లా.